హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు అటుకులతో చాలా healthy Sweet Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కడాయిలో ఒక కప్ అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. దీనికి వచ్చేసి పేపర్ అటుకులు అయితే బాగుండవండి, ఉడికిన అది పిండి పిండిగా అయిపోతుంది అనమాట. అందుకని ఇలా మనకి కొంచెం ముద్దటుకులు కానీ లేదంటే కొంచెం మీడియం అటుకులు ఉంటాయి కదా, అవి కానీ వాడుకోవచ్చండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇవి మంచి మనకి క్రిస్పీగా వచ్చేయాలన్నమాట. ఇవనుకోండి ముద్దటుకులు అయితే ఏంటంటే మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు చక్కగా మంచి ఫైన్ రవ్వలాగా వస్తుంది. అందుకని ఈ అటుకులు మాత్రం వాడుకోండి. చూడండి, మనకి మంచి క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. నలిపినప్పుడు ఇలా మనకి మంచిగా విరిగిపోవాలి. వీటిని పక్కన పెట్టుకుందాము, ఆరనిద్దామండి. ఈలోగా కడాయిలో వచ్చేసి పావు కప్పు పల్లీలు తీసుకున్నాము. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా పప్పు మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా మనం ఫ్రై చేసుకుందామండి. మీ దగ్గర ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు ఉన్నా కానీ వాడుకోవచ్చు. మనకి పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుందాం. అటుకులు చూడండి చక్కగా చల్లారిపోయినాయి అనమాట. నలిపితే చూడండి చేత్తో మనకి చక్కగా ఇలా పౌడర్ పౌడర్గా అయిపోతున్నాయి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాము. స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా క్విక్గా ఒక పది నిమిషాలు అంతేనండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా healthy Recipe అనమాట. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మనం రవ్వలాగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి ఇలా ఉంటే సరిపోతుందనమాట. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో వచ్చి అరకప్పు బెల్లం తీసుకున్నామండి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను. దీనికి ఒక కప్పు నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాము. మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితేనే చాలు. ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి మనం అరకప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకోండి దానికి. చూడండి మనకి ఇలా మంచిగా తెరిలిన తర్వాత బెల్లం అనేది ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుందండి పచ్చి కొబ్బరి, రెండు యాలక్కాయలు వేసి నేను మిక్సీ పట్టాను అనమాట. దాన్ని వేసేసుకున్నాము.
వేసిన తర్వాత ఇది కూడా చక్కగా మంచిగా తెరలాలండి. ఇలా తెరులుతూ ఉండగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని కూడా వేసుకుందాము. రవ్వ వేయగానే స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. అప్పుడే మనకి చక్కగా మంచిగా మిక్స్ అవుతుంది అనమాట. లేదంటే వేయగానే గట్టి పడిపోతుంది, ఉండలుండలుగా అయిపోతుంది. అందుకని మనం రవ్వ వేయగానే స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకుందాము. ఇలా అన్ని పక్కల నుంచి కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా ఈవెన్గా కలుస్తుందండి మొత్తం. ఇప్పుడు దీనిలో వచ్చి పల్లీలు మనం వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి పొట్టు తీసేసుకుని వాటిని ఇలా ముక్క చెక్క కింద మిక్సీ పట్టుకున్నామండి. కొంచెం మనకి ఇలా పలుకు పలుకుగా ఉండాలన్నమాట. దాన్ని కూడా ఇప్పుడు వేసేసుకుని చక్కగా మొత్తం కలిపేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, రెండు మూడు రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు దీనిలో వచ్చేసేసి కొంచెం జీడిపప్పులు వేసానండి. ఇది ఫుల్లీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీనిలో వచ్చి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని మొత్తం చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా అంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకి చూడండి, చేతితో ఇలా ఇలా మనం ఉండ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మన చేతికి అతుక్కోకుండా చక్కగా దగ్గరగా వచ్చేయాలన్నమాట. ఒకసారి మనం చెక్ చేసుకొని చూద్దామండి. మంచిగా మనకి దగ్గర పడిపోయింది చూడండి, చేతికి అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిందండి పూర్తిగా. దీన్ని కావాలంటే ఇలానే కూడా తినేసేయచ్చు, కానీ ఈరోజు ఏంటంటే నేను చిన్న గిన్నె ఉంటుంది కదా, దానికి నెయ్యి అప్లై చేసుకుని దానిలో మనం చిన్న చిన్న కొంచెం కొంచెంగా పెట్టుకుందాము ఈ స్టఫింగ్ అనేది. చూడండి, ఇలా రెడీ అయిపోయిన ఈ స్వీట్ని వచ్చేసి మనం దీంట్లో పెట్టి స్పూన్ పెట్టి ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట మనకి మొత్తం. దీనిలో రివర్స్ చేసుకున్నామంటే మనకి అచ్చులాగా వచ్చేస్తుందండి. పిల్లలకి పెట్టేటప్పుడు స్నాక్ బాక్స్లోకి చాలా ఈజీగా ఉంటుంది. స్కూల్ నుంచి రాగానే తినాలన్నా కానీ ఇలా ఒకటి తీసి ఇచ్చేయచ్చు అనమాట. అంత టైం లేదనుకోండి మీకు, అలానే కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది.
అంతేనండి, ఇలా రెడీ చేసుకోవటం చాలా ఈజీ అనమాట. లేదు అనుకున్న వాళ్ళు దీన్ని లడ్డూల్లో ఎక్కువ చేసుకోవచ్చు మీరు. మనం దీనిలో ఎలా అయితే పెట్టేసుకుంటున్నామో ఈ స్వీట్ని అలానే చిన్న చిన్న లడ్డూలాగా కూడా చేసుకుని పెట్టుకోవచ్చు అండి. రెండు మూడు రోజుల దాకా నిలువ ఉంటుందన్నమాట, పాడైపోవు. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త Recipe తో మేము ముందుకు వచ్చేస్తాను. చూడండి, చక్కగా ఆ పప్పులన్నీ కనపడి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందన్నమాట. పప్పులన్నీ మనకి చక్కగా తినేటప్పుడు తగులుతా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు చేసింది అట్లానే అయిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.